త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి. ఏదండి? మేల్ ఫీమేల్ రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు వాల్యూ,
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
ఇది South Africa, South Africa from Uganda.
Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతులు. సన్ టైల్డ్ మంకీ అని ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్నీ ఉన్నాయి.
దీనికి ఏమంటారు ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
చెప్తారు చెప్తారు వెస్ట్ బెంగాల్ నుంచి అంటారు.
ఇది ఏ దేశంలో ఉంటుంది?
ఎల్ ఎల్ మంకీ Uganda అండి, Uganda from South Africa.
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
ఆహా, ఎక్కువగా ఉంటాయి అవి.
ఆయనకి అడిగే
ఇది ఎంత పెరుగుతుంది, ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి. ఏదండి?
మేలు ఫీమేల్.
మేల్ ఫీమేల్ రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు వాల్యూ,
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
ఇది South Africa, South Africa from Uganda.
Uganda. Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతులు. సన్ టైల్డ్ మంకీ అనేసి ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్నీ ఉన్నాయి.
దీనికి ఏమంటారు ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
చెప్తారు చెప్తారు
మూడేసి చూస్తాను.
వెస్ట్ బెంగాల్ నుంచి అంటారు.
ఇది ఏ దేశంలో ఉంటుంది?
ఎల్ ఎల్ మంకీ Uganda అండి, Uganda from South Africa.
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
ఆహా, ఎక్కువగా ఉంటాయి అవి.
ఆయనకి అడిగే.
ఇది ఎంత పెరుగుతుంది, ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్.
విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్లు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ పరిధిలో విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న వైనం. అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టు రట్టు చేసిన కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు. అస్సాం నుంచి కోల్కతా మీదుగా చెన్నైకు ఇనోవా కారులో విదేశీ మంకీలను తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్లను పురుషోత్తపురం చెక్పోస్టు దగ్గర మాటు వేసి పట్టుకున్న ఫారెస్ట్ అధికారులు. నిందితులను అదుపులోకి తీసుకుని వన్యప్రాణులను తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేశారు.
మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
South Africa.
Uganda.
South Africa from Uganda.
Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతులు. సన్ టైల్డ్ మంకీ అని ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్నీ ఉన్నాయి.
దీనికి ఏమంటారు దీనికి ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
చెప్తారు చెప్తారు
వెస్ట్ బెంగాల్ అంటే
ఇది ఏ దేశంలో ఉంటుంది?
ఎల్ ఎల్ మంకీ Uganda అండి, Uganda from South Africa.
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
ఆహా, ఎక్కువగా ఉంటాయి అవి.
ఆయనకి అడిగే
ఇది ఎంత పెరుగుతుంది? ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి.
ఇప్పుడు పట్టుకుని ఎవరు?
ఏదండి?
మేలా?
మేల్ ఫీమేల్, మేల్ ఫీమేల్ రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్?
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు.
విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్లు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ పరిధిలో విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న వైనం. అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టు రట్టు చేసిన కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు. అస్సాం నుంచి కోల్కతా మీదుగా చెన్నైకు ఇనోవా కారులో విదేశీ మంకీలను తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్లను పురుషోత్తపురం చెక్పోస్టు దగ్గర మాటు వేసి పట్టుకున్న ఫారెస్ట్ అధికారులు. నిందితులను అదుపులోకి తీసుకుని వన్యప్రాణులను తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేశారు.
వెస్ట్ బెంగాల్ అంటే
ఎల్ ఎల్
ఇది ఏ దేశంలో ఉంటుంది?
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది?
మంకీ Uganda అండి, Uganda from South Africa.
African country, Uganda country.
ఆహా, ఎక్కువగా ఉంటాయి అవి.
ఆయనకి అడిగే
ఇది ఎంత పెరుగుతుంది? ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి.
ఇప్పుడు పట్టుకుని ఎవరు?
ఏదండి?
మేలా?
మేల్ ఫీమేల్, మేల్ ఫీమేల్ రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్?
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు వాల్యూస్.
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
South Africa.
Uganda.
South Africa from Uganda.
Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతులు. సన్ టైల్డ్ మంకీ అనేసి ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్నీ ఉన్నాయి.
దీనికి ఏమంటారు దీనికి ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
చెప్తారు చెప్తారు.
మూడేసి
చూస్తాను.
బెంగాల్ అంటే
L L
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
Uganda అండి, Uganda from South Africa.
ఆయనకి అడిగే
ఇది ఎంత పెరుగుతుంది?
విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్లు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ అటవీశాఖ రేంజ్ పరిధిలో విదేశీ వన్యప్రాణులను తరలిస్తున్న వైనం. అంతర్రాష్ట్ర స్మగ్లర్ల గుట్టు రట్టు చేసిన కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు. అస్సాం నుంచి కోల్కతా మీదుగా చెన్నైకు ఇనోవా కారులో విదేశీ మంకీలను తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్లను పురుషోత్తపురం చెక్పోస్టు దగ్గర మాటు వేసి పట్టుకున్న ఫారెస్ట్ అధికారులు నిందితులను అదుపులోకి తీసుకుని వన్యప్రాణులను తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేశారు.
Sun tailed monkey అని ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్ని ఉన్నాయి.
దీనికి ఏమంటారు దీనికి ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
ఏ దేశంలో
ఎల్ ఎల్
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
Uganda అండి, Uganda from South Africa.
ఆయనకి అడిగే
ఇది ఎంత పెరుగుతుంది? ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి.
ఇప్పుడు పట్టుకున్న ఎవరు?
ఏదండి?
మేలా
Male female.
Male female రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు వాల్యూస్,
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
South Africa, South Africa from Uganda.
Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతి. సన్ టైల్డ్ మంకీ అని ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్ని ఉన్నాయి.
దీనికి ఏమంటారు దీనికి ఈ మంకీస్ పేరు?
అరే అరే ఇప్పుడు అదే చెప్పారు, మూడు పేర్లు అవే.
ఏ దేశంలో
ఎల్ ఎల్
ఇది ఎక్కడ ఏ ఏ కంట్రీ సార్ ఇది? African country, Uganda country.
Uganda అండి, Uganda from South Africa.
ఆయనకి అడిగే.
ఇది ఎంత పెరుగుతుంది? ఎంత ఫీమేల్ ఎంత పెరుగుతుంది, మేల్ ఎంత పెరుగుతుంది?
ఫీమేల్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అండి వెయిట్ ఉంటుంది. మేల్ అయితే సిక్స్ కేజీస్ ఉంటుందండి.
ఇప్పుడు పట్టుకున్న ఎవరు?
ఏదండి?
మేలా
Male female.
Male female రెండు అండి. అది
సార్, ఈ వాల్యూస్ ఏమైనా క్యాలిక్యులేషన్
ఏం తెలియదు ఇంకా, అది చెప్పలేదు వాల్యూస్,
అప్రాక్సిమేట్లీ ఒక
ఎందుకంటే మన కంట్రీ కాదు ఇది.
ఏ country sir?
South Africa, South Africa from Uganda.
Uganda.
అటు సైడే ఎక్కువ ఉంటాయి ఈ జాతి. సన్ టైల్డ్ మంకీ అని ఒకటి, తర్వాత మౌంటైన్ మంకీ అనేసి మొత్తం అన్ని ఉన్నాయి.